నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
మీకున్న శుభాకాంక్షలు.
ఈ రోజు తొలి ఏకాదశి కాబట్టి ఇలా ఏకాదశి చక్కగా మంచి రోజు, మంచి పర్వదినంలో మనం చక్కగా షూట్ చేసుకుంటున్నాము. అయితే నక్షత్రాల ఇదిలో ఉన్నాం. నక్షత్రాలు కాదు, దశల వారీగా ఏ ఏ దశలు ఏ నక్షత్రానికి ఎప్పుడు వస్తుంది అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు.
అవును.
ఆ డెఫినెట్ గా మీరు వివరించే తీరును బట్టి ఇట్లా నిజంగానే ఇట్లానే జరిగింది మా లైఫ్ లో అంటూ చాలా అక్యురేట్ గా చెప్తున్నారు అంటూ రెస్పాండ్ అవుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ కూడా. చాలా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్. ప్రాక్టీస్ చేస్తేనే ఇట్లాంటి ఒక సబ్జెక్ట్ బయటకు వస్తుంది.
అవును.
ఎంత బుక్ నాలెడ్జ్ ఉన్నప్పటికీ ప్రాక్టికల్ గా చూస్తే ఇప్పుడు కాలమాన పరిస్థితిని బట్టి డెఫినెట్ గా లాట్ ఆఫ్ చేంజెస్ ఉన్నాయి.
అవును.
సో దాన్ని బట్టి చెప్తున్నారు కాబట్టి యాక్యురసీ ఉంది మీకు.
అవును.
For that congratulations.
Thank you. భగవంతుడు ఇచ్చిన విద్యది.
రైట్. మూలా నక్షత్రం కేతు నక్షత్రంగా చెప్తారు కాబట్టి మరి ఈ మూలా నక్షత్రం ఏ దశతో మొదలవుతుంది?
అవును.
ఆబ్వియస్ గా కేతు నక్ష కేతు దశ. మరి ఎట్లాంటి దశల్లో వీళ్ళు సెటిల్ అవుతారు? అలాగే ఎప్పుడు వివాహం చేసుకో, మరి కేతు కదా, వివాహం సంబంధించి ఎట్లా ఉంటుంది? ఇది అది విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండానా. మూలా నక్షత్రం అంటేనే మంచి నక్షత్రం అది. సో, వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉన్న నక్షత్రం అది. కాకపోతే ఏంటంటే జాతకం వీళ్ళకి లగ్నాలు మంచిగా పడాలి. లగ్నం గాని మంచిగా రాకపోతే దాంట్లో చాలా ఇబ్బంది పడతారు. దీంట్లో
ఎగ్జాంపుల్ ఏ లగ్నం వీళ్ళకి మంచి లగ్నంగా మీరైతే కన్సిడర్ చేస్తారు?
లేదు. లేదు. వాళ్ళ జాతకం ప్రకారంగా లగ్నం ఈ లగ్నం అని కాదు. కేతుకి సంబంధించిన లగ్నాలు ఏంటి మెయిన్ లగ్నం ధనుర్లగ్నం. ఇవి కొంచెం బెటర్‌గా ఆప్షన్స్ బావుంటాయి.
ఇవైతే కొంచెం బెటర్ అవుతుంది.
తర్వాత వృశ్చికం ఒకటి. సో, స్ ఆ!
కమాన్,
వృశ్చికం కూడా పడతాయి. సో, వృశ్చిక రా వృశ్చిక లగ్నం పడితే వీళ్ళకి ఏంటంటే కొంచెం ఎవ్వరి మాట వినకుండా వాళ్ళు స్ట్రెయిట్‌గా వెళ్ళడానికి ఇష్టపడతారు. సో, మూల నక్షత్రం ఏంటంటే ఎవరైనా మాట చెప్తే ఆగుతూ ఉంటారు. ఏమో కరెక్ట్ ఏమో కొంతమంది వినకుండా ఉండడానికి ట్రై చేసినా సరే, అయినా సరే విన్న వి విని ఆగిపోతుంటారు.
రెండు టైప్స్.
<smacks lips> ఎందుకు వాళ్ళు అలా అన్నారు కదా!
Okay,
అని మన బయటికి మేము అలా నమ్మమండి అన్నా మనసులో మాత్రం అది శంక ఉండిపోతుంది వాళ్ళకి.
ఆ శంకు ఉంటుంది.
ఖచ్చితంగా చేయలేరు.
రైట్
సో, కొన్ని లగ్నాలకి ఏంటంటే వాళ్ళు ఏమి పట్టించుకోకుండా వాళ్ళు ఏది వినరు, ఏది పట్టించుకోకుండా వాళ్ళు అనుకుంది వాళ్ళు అనుకుని చేసేస్తుంటారు.
రైట్.
ఏదైనా చెప్తే సరే నాకు ప్లీజ్ చెప్పొద్దు. నేను అంటే నేను అంత ఇంట్రెస్ట్ లేదు నాకు అని అనకుండా నమస్కారం అండి. నాకు అలాంటివి ఏమి ఇష్టం ఉండదు.
సో డిపెండెన్సీ ఉండదు.
బట్ నాకు డిపెండెన్స్ ఖచ్చితంగా ఉండదు. ఈ నక్షత్రాలు ఎన్ని అంటే పవర్‌ఫుల్ నక్షత్రాలు ఇవన్నీ.
Beautiful, beautiful.
Ketu నక్షత్రాలు, రాహు నక్షత్రాలు కానీ ఎవ ఏవైనా సరే ఈ నక్షత్రాల్లో కుజ నక్షత్రాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వరు. వాళ్ళు బతకడం ఎలాగో తెలుసు వాళ్ళకి. బతుకు బతుకుతూ వెళ్తారు. కాకపోతే జాతకం, యోగం కలిస్తే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్.
కలవకపోతే నడుస్తుంది లైఫ్. ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే మూల నక్షత్రానికి ఎప్పుడు వచ్చిందో కేతు సరిగా బాగాలేకపోతే, కేతు నక్షత్రం అయినప్పటికీ కూడా లగ్నాలు సరిగా రా పడకపోతే సో కేతు బాగాలేకపోయినా వాళ్ళకి సో తొందరగా అంత తొందరగా ఎవరిని కలవరు. అసలు వీళ్ళు ఏం చదువుతారా బా శుక్రుడు ఒకటి బాగుండాలి వీళ్ళకి.
అదే.
శుక్రుడు కనుక శుక్రుడు మహాదశ, శుక్రుడు కనుక బా శుక్రుడు బాగాలేదనుకోండి వీళ్ళకి ఇక.
కేతు తర్వాత వచ్చే శుక్ర మహాదశ.